శ్రీశైల మహాక్షేత్రం దక్షిణ కాశీగా విరాజిల్లుతుంది. ఈ క్షేత్రంలో అఖిల భారతీయ బ్రాహ్మణ కరివెన నిత్యానంద సత్రం స్టార్ట్ చేసి దాదాపు శతాబ్ద కాలం దాటిపోయింది. 120 సంవత్సరాలకు దగ్గర దగ్గరగా వచ్చింది. పాత భవనాలు పూర్తిగా శిథిలం కావడంతో నూతన భవన నిర్మాణాలకు శ్రీకారం చుట్టడము, ఒక బ్లాక్ పూర్తి కావడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నది ఆఫీస్, మేనేజర్ ఉండే ఆఫీసు. చాలా పొలైట్గా, చాలా రిచ్గా ఈ యొక్క ఆఫీస్ మెయింటెనెన్స్, సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఇక్కడ పనులు జరుగుతుంటాయి. అదేవిధంగా కార్ పార్కింగ్ కూడా ఉంది. యాక్చువల్గా ఈ బ్లాక్లో ఏదైతే సెల్లార్ ఉందో సెల్లార్లోనే ప్రస్తుతం మనం భోజనశాలని ఏర్పాటు చేశాము. రిసెప్షన్ మనం చూస్తున్నాము. అక్కడ వెనక డిస్ప్లేలో ఎవరైతే ఆ రోజు అన్నదానానికి డబ్బులు ఇచ్చింటారో వాళ్ళ పేర్లు కూడా స్క్రోల్ అవుతూ ఉంటాయి. అన్నదాన వివరాలు తెలియజేసే ఒక బోర్డు ఏదైతే ఫ్లెక్సీ ఉందో ఫ్లెక్సీ కూడా ఇక్కడ ఏర్పాటు జరిగింది. భక్తుల సౌకర్యార్థం ఇవన్నీ ఏర్పాటు చేశారు. ఇక్కడ శివుడి యొక్క బొమ్మ, ఆశీర్వదిస్తున్నటువంటి శివుడి బొమ్మ. రిసెప్షన్లో రూమ్ బుకింగ్స్, అదేవిధంగా భోజనాలకు సంబంధించిన కూపన్లు రాసుకోవడం కూడా ఇక్కడే చేస్తుంటారు. శని, ఆదివారం, సోమవారం ఈ 3 రోజుల్లో విపరీతమైన క్రౌడ్ ఉండడంతో శుక్రవారం నుంచి రూమ్ బుకింగ్స్ బాగా ఉంటాయి. కాబట్టి శ్రీశైలం వచ్చే బ్రాహ్మణ యాత్రికులు ముందుగానే రిజర్వ్ చేసుకోవాలి. ఇక్కడ మీకు మన యొక్క ఈ వార్తలో దీంట్లో ఈ వీడియోలో మీకు మొబైల్ నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దానికి ముందే ఫోన్ చేసి రూమ్ బుక్ చేసుకుంటే మీ పేరుతో రూమ్ బుక్ అవుతుంది. ఇక ఉదయం పూట అల్పాహారం ఉండదు, కానీ మధ్యాహ్నం భోజనము, రాత్రిపూట భోజనం చేసే వాళ్ళకు భోజనము, అదేవిధంగా అల్పాహారం కావాల్సిన వాళ్ళు అల్పాహారం 2 రకాలుగా ఇక్కడ ఏర్పాటు చేస్తారు. శ్రీశైల క్షేత్రంకి వచ్చే ప్రతి యాత్రికుడు, ముఖ్యంగా బ్రాహ్మణ యాత్రికుడు కరివెన సత్రంలో భోజనం చేయడం అనేది చాలా బాగా ఫీల్ అవుతారు. ముఖ్యంగా దేవస్థానం సిబ్బంది కూడా ఇక్కడ భోజనము, చారు, సాంబార్ చాలా బాగుంటాయని చెప్పేసి ఇక్కడ ప్రతిదీ ఇదే రకంగా అన్ని సత్రాల్లో ఉంటుంది. ఇక్కడ మనం వాష్ సంబంధించినది, అదేవిధంగా గమనికలు, భోజనశాలలోకి మగవాళ్ళు వెళ్తే ఇక్కడ చొక్కా ఇప్పాలి అనేది ఒక సిద్ధాంతం. ఆ సిద్ధాంతం ప్రకారం నడుచుకోవాలి. మనం చూస్తున్న డైనింగ్ హాల్ కూడా విశాలమైన డైనింగ్ హాల్. దగ్గర దగ్గర 200 మంది ఒకసారిగా లేచి భోజనం చేయవచ్చు. ఇక్కడ కౌంటర్ రిసెప్షన్లో ముందు పేర్లు రాసుకోవాలి, గోత్రనామాలు చెప్పేసి కూపన్ తీసుకొని భోజనానికి వెళ్ళాలి. ఎంతమంది భోజనానికి వస్తున్నారో తెలిస్తే భోజనాలు చేయడానికి, వంట చేయడానికి బాగుంటుంది. ఇక్కడ ఒక నిర్ణయం.
మార్క్.